తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని మనందరం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన మా తండ్రి, గత కాలమంతా ఈ భయంకరం దుర్దినాల్లో నీ పిల్లల మమ్మల్ని అందరినీ మీ కృపచేత కాపాడి నేటికి మీ కుమారుడైన క్రీస్తు ప్రభును బట్టి తండ్రి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని సంతోషం బట్టి కృతజ్ఞతా స్తోత్రాలయ్యా. ఈ సమయంలో మా తండ్రి మీ కుమారుడైన క్రీస్తు వైపు చూచుచు మా ముందుంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తాలి అనే అంశాన్ని కొద్ది నిమిషాలు నేను ఆలోచించడం సిద్ధపడుతున్న తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మికతలు అర్థం చేసుకునే ఆత్మజ్ఞానాన్ని ఇవ్వండి. నీ కాపుదల అందరి చుట్టుంచుమని, యావత్ కార్యక్రమం మాతో ఉంచి నడిపించమని, మమ్మల్ని అందరినీ కృపలో దీవించి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. ఈ సమయంలో యేసు వైపు చూచుచు మన ముందున్న పందెములు ఓపికతో పరిగెత్తాలి అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ఆలోచించడానికి ప్రయత్నించేద్దామండి. వాక్య భాగం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి వ్రాసిన హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 1-2 వచనాలు మనం చదువుకుందామండి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తెదము. అంటే మన ఎదుట ఉంచబడిన పందెం అంటే పౌలు గారు కూడా కలుపుకొని హెబ్రీ సంఘానికి చెప్తున్న మాట ఏంటి అంటే, మనం ఎవరి చేతైతే మనం విమోచింపబడ్డామో, ఎవరి చేతైతే పాప బంధకాల నుండి విడిపించబడ్డామో, ఎవరి చేతనైతే ఎవరినైతే నమ్మామో ఆ యేసు మన బ్రతుకుకి మార్గము, సత్యము, జీవము ఆయనే. మరియు ఆ పరలోకానికి మార్గము కూడా ఆయనే. కనుక ఆయన నమ్ముకున్న మనము ఆయన చిత్తానుసారంగా సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టి, ఆల్రెడీ క్రీస్తు ప్రభు ద్వారా పాపం విమోచింపబడ్డాం. ఇప్పుడు ఇంకా ఈజీగా సులువుగా చిక్కులు పెట్టి నీ పందె రంగంలో యేసు వైపు చూస్తున్నట్టు నీ ప్రయాణంలో నిన్ను అటువైపు ఇటువైపు చూపించి నిన్ను పడేయటానికి దుష్టుడు కరెక్ట్గా కాచుకుని ఉన్నాడు. కనుక పౌలు గారు ఆ సంఘానికి చెప్తున్న మాట ఏంటి అంటే, యేసు వైపు చూచుచు అని చెప్తున్నాడు. అంటే మనుషులు యేసు వైపు కాకుండా వారు అనుకున్న స్థితిలో అనేక రకాల మంది చూస్తున్నటువంటి వారు లేకపోలే. అలా చూసి వారి జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు, ప్రాణాన్ని పోగొట్టుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. అంటే చూడటంలో కూడా అంత ప్రమాద స్థితి మనుషులు తెచ్చుకుంటున్నాడు కనుక మనం చూడాల్సింది యేసును చూస్తూ నడవాలి అట. ఏమండి, యేసును చూస్తూ, యేసు వైపు చూస్తూ ఆయన అడుగుజాడల్లో మాదిరి ఉంచిపోయాడు కదా పేతురు గారు చెప్తారు. ఆయన అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నట్లయితే సులువుగా చిక్కులు పెట్టే పాపం నుండి విమోచింపబడతాం. సులువుగా చిక్కులు పెట్టే పాపం నుండి విశ్వాసంతో దాటిపోతూ ఆ యేసు చూపినటువంటి మార్గంలో నడిచిపోయేటటువంటి గొప్ప భాగ్యము, కృప మనకు దక్కుద్దండి. కనుక ఈ సమయంలో ప్రేమ దేవుని పిల్లలారా, ఇలా యేసు వైపే చూస్తూ నడవాలి అని చెప్తున్నాడు అంటే అనేక మంది యేసు వైపును చూస్తూ, యేసుని వెంబడిస్తూ, యేసులోనే నడుస్తూ రక్షణ పొందుకున్నామనేటువంటి బిడ్డలుగా ఉంటూనే అనేక మంది యేసు వైపు చూడకుండా వాళ్ళ సొంత ఉద్దేశాలు, వారు అనుకున్న ప్రకారంగా ఏవేవో చూసుకుంటూ వెళ్ళిపోవటం కారణంగా అనేక మంది వారి జీవితాల్లో ఎన్నో సమస్యలు తెచ్చుకున్నటువంటి మరి పిల్లలైనటువంటి వారు బైబిల్లో ఉన్నారండి. ఆ వారిలో కొందరిని తక్కువ సమయంలో, షార్ట్ టైంలో కొద్దిగా నేను వివరించడానికి ఇష్టపడతానండి. మనందరికీ బాగా తెలుసు ఎవరు అంటే క్రైస్తవుడు ముందు నిన్ను రక్షించిన యేసును చూసుకుంటూ ఓపికతో పరిగెత్తాలి. ఆ యేసు ప్రభువు తన జీవితానంతా కూడా ఆయన తండ్రి చిత్తానుసారంగా ఆ తండ్రి చెప్పిన మాట ప్రకారం జరిగించి ఆయన పరలోకంలో ఉన్నాడు కనుక మనం పరలోకం వెళ్ళాలంటే ఇప్పుడు ఎవరిని చూడాలి? యేసును చూసుకుంటూ వెళ్ళాలి పరిపూర్ణ విశ్వాసంతో కదా. మరలా ఇంకో మాటగా మనం చూసుకున్నట్లయితే ఆదికాండము 19వ అధ్యాయం 26 వచనంలో ఏమనుంటుందంటే, లోతు భార్య ఏం చేస్తుంది? సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు తన పాపాను బట్టి మరి అగ్నితో కాల్చాలని నిర్ణయించుకుని లోతును తన కుటుంబాన్ని బయటికి రప్పించి వారికి ఒక మాట చెప్పాడు. ఇదిగో మీరు వెనక తిరిగి చూడొద్దు అన్నాడు. వెళ్తున్నారు. ఈలోపు ఇక్కడ ఏం జరగబోతుంది? వారు విడిచిపెట్టి వచ్చి వెళ్ళినట్టు పట్టణం కాలిపోబోతుంది. దాని శిక్ష వస్తుంది. ఆ శిక్ష ఎలా ఉంటుందో చూడాలి అని అనుకుంది లోతు భార్య. ఏమైందో తెలుసా? ఉప్పు స్తంభం అయిపోయింది. అవసరమా మనకి? దేవుడు కాదు అన్నాడు అంటే అది నువ్వు చేస్తే ఆజ్ఞాతిక్రమమే కదా. అప్పుడు శిక్ష మన మీదకి వస్తుంది అంటానికి ఇది చక్కటి ఉదాహరణగా మనకు కనబడుతుంది. ఏమని? ఆదికాండము 19వ అధ్యాయము 26వ వచనం చదువుతున్నానండి. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభం ఆయను. కరగలేదు, ఇంకా ఉప్పు స్తంభమైంది కానీ కరగని ఉప్పులాగా నేటికి అలాగే ఉండిపోయింది. కొన్ని కొన్ని చేసిన తప్పిదాలు చిరస్థాయిగా వాళ్ళు చేసిన తప్పు ఇదిగో ఇంత ప్రమాదం మా జీవితాల్లో, మా గ్రామానికి, మా కుటుంబానికి వచ్చిందంటూ పలుకుతుంటారు చాలామంది. అదే కదండి ఇప్పుడు ఇక్కడ ఈ మాట. లోతు భార్య ప్రియ దేవుని పిల్లలారా వెనక్కి తిరిగి చూసి ముందుకెళ్ళవలసిన ప్రయాణంలో బ్రేక్ అయిపోయి మధ్యలో ఆగిపోయింది. అలా ఆగిపోయినా లోతు నా భార్య ఆగిపోయిందే అని వెనక్కి తిరిగి చూడలే. డాడీ మమ్మీ లేదే అని పిల్లలు కూడా వెనక్కి తిరిగి చూడలేదు. కానీ ఎవరికి వాళ్ళు మాత్రం ముందుకు సాగిపోయారు. అంటే దీన్ని బట్టి దేవుని ఆజ్ఞను పాటించి ఆ రక్షణను పొందుకుంటున్నది ఇండివిజువాలిటీ, వ్యక్తిగతం. అది ఎవరి రక్షణ వాళ్ళు కాపాడుకొని ఎవరు దేవుని మాట విని వాళ్ళు నడిస్తేనే ఫలితాలు వారికి అందుతాయండి. లేదు నడకపోతే శిక్ష వారే అనుభవిస్తారు కానీ పక్క వాళ్ళు అనుభవించడానికి అవకాశం లేదు అని ఇక్కడ కూడా మనకు చక్కటి మాట అర్థమవుతుంది. కనుక ఈ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా మరొక మాట చూసుకున్నట్లయితే మరి మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయంలో ఒక వ్యక్తి మనకు కనబడతారండి. ఎవరు వ్యక్తి అంటే పేతురు గారు. ఒకరోజున యేసు ప్రభులు వారు మధ్యరాత్రి వేళ సముద్రం మీద నడిచి వస్తుంటే మొత్తం మీద పేతురు గారు చూశారు. భూతం అనుకున్నారు, ఏదో చాలా జరిగింది అక్కడ. పేతురు యేసు ప్రభుని చూసి నేనే అని అన్నప్పుడు, అయ్యా నాకు ఎప్పటి నుండో కోరుకున్నది, నేను కూడా నీటి మీద నడవాలి అని ఆశ ఉన్నదేమో, నేను నీటి మీద నీ దగ్గర నడిచి రావటానికి పర్మిషన్ అని అడుగుతాడు. మొత్తం మీద పర్మిషన్ ఇచ్చాడు. అన్నట్టుగానే నీటి మీద కూడా తారు రోడ్డు మీద నడిచినట్టు వెళ్ళిపోతూ ఉన్నాడు. సహజంగా వెళ్ళిపోతుంటే వెంటనే ఏం జరిగింది తెలుసా? ఆ పక్కనే గాలి ఓరు వస్తుంది కదా, ఆ గాలి ఓరును చూచి మునిగిపోసాగాడట. ఏమండి, ఇలాగే ఉంటాయండి. యేసు వైపు చూడాలి మనం. ఆయన వైపు చూడకుండా లోకం వైపు కానీ, పరిస్థితుల వైపు కానీ, నీకున్న సమస్యల వైపు కానీ, లేకపోతే నీకున్నటువంటి వ్యాధి కలతల వైపు కానీ చూసినట్లయితే మనిషి మరింత సంకటపడి ఆ పరిస్థితుల్లో మునిగిపోతాడే తప్ప పైకి తేలటము, పైకి రావటము అనేది ఉండదు అని మాట ద్వారా మనకు అర్థమవుతుంది కదండి. ఆ మాట చదువు చూడండి. మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయము ప్రియ దేవుని బిడ్డలారా 29వ వచనం చదువుతుందండి. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి. ఏం చూశాడు? యేసును చూసినంత వరకు ఓకే. ఏమండి, రమ్మన్న ఆయన కాపాడాడు, రమ్మన్న ఆయన నీటి మీద నడిపించాడు, ఆయన కూడా నడిచేశాడు. ఏమండి, కానీ ఎప్పుడైతే రమ్మని పిలిచిన ఆయన వైపు చూడటం గురి తప్పి గాలిని చూచాడో మునిగిపోయాడట. అంటే చూడటమే ప్రమాదమా? అవును, దేవుని వాక్యం అయితే అలాగే చెప్తుంది, చూడటమే ప్రమాదం. కనుక దావీదు గారు కూడా అందరు యుద్ధానికి వెళ్ళిపోతే చక్కగా సాయంకాల సంధ్య వేళలో మిద్దె మీద నుండి చక్కగా షికారులు చేస్తూ ఉన్నాడట. క్రింద భాగంలో స్నానం చేస్తున్న బత్షెబ కనపడిందండి. వెంటనే పడిపోయాడు. తన జీవితమే మరి తల్ల క్రిందులైపోయిన కుటుంబ వ్యవస్థలో ఆ కుటుంబంలో అనేక రకాలైన భయంకరమైన పిల్లలు పిల్లలు చంపుకొని పడి చంపుకునేటువంటి పరిస్థితులు, వ్యభిచారులుగా మార్చబడిపోతూ ఆఖరి రాజ్యభ్రష్టులు కావాల్సి వచ్చిన అంత శిక్ష దేనికి? కేవలం చూచిన దానికి. అంటే చూసిన దాన్నల్లా మనం ఏం కోరుకుంటాం, మనసులో ఒక నిర్ధారణకు వచ్చేస్తాం, అది ఉంటే బాగుంటుంది, ఆమె బాగుంది, ఈ వస్తువు బాగుంది, వాళ్ళ ఇంట్లో అది ఉంది, నాకు లేదు అని చూసి ఎన్నో రకాల ప్రమాదాలు తెచ్చుకుంటాం. సంసోను కూడా అలాగే చేశాడండి. తిమ్నాతులో నేను ఒక అమ్మాయిని చూస్తే నాకు ఆమె పెళ్లి చేయంటాడు, ఫెయిల్ అయింది. మళ్ళా ఢిల్లీలో చూసాను, నాకు కావాలి అంటున్నాడు, ఆమె దగ్గరికి వెళ్ళిపోయాడు. చివరికి ప్రాణం మీద తెచ్చుకొని ప్రాణం విడవలసి వచ్చింది కదా. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్పానంటే ప్రియమైన వాళ్ళరా, అంటే యేసు వైపు చూస్తూ నడవాలి క్రైస్తవులు, దేవుని వైపు చూడాలి పాత నిబంధనల పిల్లలైనటువంటి వారు అందరూ. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆయనలోనూ ఉంటూనే, ఆయన బిడ్డలుగానే ఉంటూనే ఒకరేమో వెనక్కి తిరిగి చూశారు, భయపడ్డారు. ఒకరేమో ప్రియమ దేవుని బిడ్డలారా ఉప్పు స్తంభం అయిపోయారు, ఇక కదలటానికి వీల్లేదు, చనిపోయినారు. ఒకరేమో ప్రియమ దేవుని పిల్లలారా ఆ యొక్క సంసోను న్యాయాధిపతి ఆ ఫిలిష్తీయుల దేశం వెళ్ళిపోయి ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. దావీదు గారు రాజ్యభ్రష్టుడయ్యాడు. అంటే దేవునిచ్చిన ఆయుష్కాలంలో దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను ప్రకారంగా మనం ఎవరైతే నడమో అది గట్టి ప్రమాదం ఉందండి. అసలు మొట్టమొదట మానవుని యొక్క పతన వ్యవస్థకి ప్రారంభ దశలో కానీ మనం వెళ్ళి చూస్తే చూచుట బట్టే వారు భ్రష్టులైపోయినట్లుగా మనకు కనబడుతుంది. ఆదికాండం 2వ అధ్యాయము, ప్రియ దేవుని బిడ్డలారా, మీరు చూపునకు అది రమ్యమైనటువంటి చెట్టుగా దేవుడు పెట్టాడు. ఆదికాండం 2వ అధ్యాయం 9వ వచనం చదువుతున్న చూడండి ఒకసారి. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్ష ఫలమును ఆ తోట మధ్య జీవవృక్ష ఫలమును మంచి చెడ్డలు తెలివించు వృక్ష ఫలమును మొలిపించెను. మనందరికీ తెలిసింది ఇది. చూపునకు రమ్యమైనది. ఈ విషయము దుష్టుడు వచ్చి తనకి చెప్పనంత వరకు ఆ తోట చెట్ల ఫలములు రమ్యము ఏంటో ఇప్పుడు చూసినా పెద్దగా తేడా కనబడలేదు. ఎప్పుడైతే దుష్టుడు వచ్చి ఇదిగో ఈ పండు తింటే మీరు దేవదూతలైపోతారని చెప్పారో అప్పుడు ఈమె కళ్ళు తెరవబడి చక్కగా తేరి చూచిందేమో, వెంటనే ఆ పండ్లు కోసుకొచ్చుకుని తినేసింది, తన భర్తకిచ్చింది. ఏమండి, తోటలో ఉండి గెంటి వేయబడ్డారు. ప్రియమైన వర్లరా, ఆలోచించండి. కనుక ఈ సమయంలో ఆ మాట చదువు చూడండి. 3వ అధ్యాయం 6వ వచనంలో ఏమంటున్నాడంటే, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైనదినై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినేసాడు. ఏమండి, చూసి ప్రారంభంలో ఆ పండులు తినాలనుకున్న పరిస్థితిని బట్టి ఏమైంది తెలుసా? ఉన్న సౌఖ్యం నుండి కోల్పోయారు. ఈ రోజున మనం కూడా చాలా పర్యాలు చూసి ఎన్నో సంఘటనలు అవి కావాలి ఇవి కావాలనుకుని కుటుంబంలో సమస్యలు అక్కడ ఇక్కడ చూచి అలా లేకుండా పోయినాయి, ఆ వారి మనుషులను చూసి అలా ఉండకుండా పోయినాయి, అటు వాహనం కలిగి లేకుండా పోయింది, ఇటువంటి గృహం లేకుండా పోయింది అని చూసే దాన్ని బట్టి చాలా పర్యాలు అనేక మంది ప్రియదైన పిల్లలరా ప్రాణాపాయ పరిస్థితికి సంకటం పడే పరిస్థితులు తెచ్చుకుంటాం కరెక్ట్ కాదండి. చూడటము తప్పు కాదు. ఒకవేళ ఆ చూసేటటువంటి చూపులు చాలా భయంకరంగా ఉంటాయి కొందరివి. ఏంటి భౌమ్యంగా చూసేటట్టు వాళ్ళని, ఏంటి భయంకరంగా చూస్తున్నావు ఏంటని, ఏంటి ఆ కోర సూపు ఏంటి, ద్వార సూపు ఏంటి ఏదంటారు కదండి. అలాంటి విధానాలు మాట్లాడే పరిస్థితులు కూడా మనకు కనబడతాయండి. కొందరు అంటారు చూపులు కలిసిన శుభవేళ అంట. కాదు కాదు కాదు, చూపులు కలిసిన వేళ నీ మూతులు పగులు వేళ. ఎంత ప్రమాదం వస్తుందో తెలియదు. కనుక ప్రియదైన పిల్లలరా, ప్రతి దాంట్లో కీడుంది మేలుంది. అంటే మన దేహమునకు దీపము కన్నే. ఈ కన్ను కరెక్ట్గా ఆయన చెప్తున్నది ఈ దేహమంతా కూడా వెలుగుమయంగా ఉండాలి అంటే యేసును చూసుకుంటూ వెళ్ళాలి. మన పని ఓపికతో పరిగెత్తాలి. ఇది ఒక ఆయనకి అర్థమైందండి పౌలు గారికి. ఆయన చెప్పి హెబ్రీ సంఘానికి చెప్తున్న పౌలు గారే మరి కొరింథీ పత్రికలు అంటే నేను క్రీస్తును పోలి నడుస్తూ ఉన్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అంటాడు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనంలో ఏమంటాడంటే, ప్రియ దేవుని పిల్లలరా, ఆయన పలుకుతున్న మాట ఏమంటాడంటే 3వ అధ్యాయం 13వ వచనంలో, నేను వెనుకున్నవన్నీ మర్చిపోతున్నా. మీ అందరికి తెలిసిందేనండి. చదువుతున్నాను, సహోదరులరా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నాను తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగిరి పడుచున్నాను అంటాడు. అంటే వెనుకున్నవన్నీ కూడా విడిచిపెట్టి వచ్చినవి, నేను ఏదైతే కాదనుకున్నానో అవి ఉన్నాయి. అవి వదిలేసిన తర్వాత అవి నాకెందుకు? అందుకే విడిచిపెట్టిన వైపు వెళ్తాం కానీ విసర్జించిన దాని వైపు మాత్రం వెళ్ళం మనం. విడిచిపెట్టిన దానికి వదిలిపెట్టిన దానికి విసర్జించిన దానికి చాలా తేడా ఉందండి. వదిలిపెట్టేతే మనం మరలా తెచ్చేసుకునేటటువంటి అనాలోచితం పరులు ఉన్నాడు మనిషి యొక్క మనుగడలో. చెప్పులు బయట విడుస్తాం, వదిలేం కదా, మరలా లోనికి వచ్చి పని చూసుకొని తిరిగి వెళ్ళిపోతాం. అదే బహిర్భూమికి వెళ్ళి విసర్జిస్తే ఇంక దాన్ని తీసుకో. అంత హేయముగా క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మనం చేసిన అంత భయంకరంగా ఉన్న వాటి నుంచి విసర్జించినంతగా పౌలు గారు చెప్తున్నమాట, వెనుకున్నవన్నీ కూడా నేను మర్చిపోయినా, అసలు నాకేం గుర్తులేదు. మరి ఏం గుర్తున్నాను పౌలు గారు అంటే, ముందున్న నా యేసు ప్రభు నా కొరకు త్యాగం చేసిన యేసు ఉన్నాడు కనుక ఆయన కనబడుతున్నాడు.
ఆయన కనబడుతున్నాడు కనుక నేను ఏం చేసిన, ఆయన చిత్తాన్ని బట్టి నేను గురి యొద్దకే పరిగెత్తుతున్నాను. ఏం చేస్తాడు? కొరింథీ పత్రిక 9వ అధ్యాయంలో ఒక మాట అంటాడంటే, ఏమని? 9వ అధ్యాయము ఒక మాట ఏమంటాడంటే, ప్రియ దేవుని పిల్లలారా, 20 వచ్చిన నేను చదువుతున్నానండి. 20 వచ్చిన నేను చదువుతాను, 26 వచ్చిన అండి. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. ఏం చేయడంట? గురి చూడని వాని వలె పరిగెత్తువాడు కాను. ఒక పందె రంగంలో మనం ఉన్నాము అంటే ఆ గురి కలిగి ఆ ఎదుర్కొన్నటువంటి దాన్ని రీచ్ అయ్యి బహుమతి పొందాలని అందరూ ప్రయత్నం చేస్తారు, తప్పు కాదు. లోకానుసారమైనటువంటి పందె రంగంలోనైతే అందరూ ప్రయత్నం చేస్తారు, కానీ గెలిచేది ఒక్కరే. కానీ ఆధ్యాత్మిక సంబంధం విషయంలో అందరూ ప్రయత్నం చేయొచ్చు, అందరూ ఆయన చిత్త ప్రకారం గురి యొద్దకి పరిగెత్తాలనేటటువంటి విషయాన్ని కలిగినటువంటి వారు యేసు వైపు చూచుచు తన పాపను విడిచి యేసు వైపు చూస్తూ గురి యొద్దకి పరిగెత్తుకుంటూ అందరికీ కిరీటాలు దక్కుతాయి. అదే లోకంలో ఉన్నటువంటి దానికి మనకి ఆ ఈ పరిస్థితికి ఇంత తేడా. ఈ విషయము పేతురు గారు పౌలు గారు ఏమంటారంటే, ప్రియ దేవుని పిల్లలారా, నేను గురి యొద్దకే పరిగెత్తాను అనని తన కుమారుడు తిమోతితో ఏమంటాడంటే, లాస్ట్ పత్రికగా ఆ పత్రిక చెప్తున్నప్పుడు 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయంలో ఆయన రాసినటువంటి ఆయన ఈ మాట పలికించిన ఆయన క్రీస్తుని పోలి నడుస్తున్నాను అంటాడు. గురి యొద్దకే నేను గురి చూస్తున్న యేసును చూసుకుంటూ నడుస్తున్నట్టున్నాడు. ఆ నడిచేటట్టు నా పోరాటాన్ని నేను కడముట్టించేసానంటున్నాడు. ఆ మాట చదువుతున్నాను చూడండి, 7వ వచనం, 2వ అధ్యాయం, 4వ అధ్యాయం 7వ వచనం అండి, లేదా 6వ వచనం. నేను ఇప్పుడే ప్రాణార్పణంగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలం సమీపమై ఉన్నది. మంచి మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటాడు. అదే కదా, విశ్వాసమును కర్త అయిన యేసును చూసుకుంటూ పందెరంగంలో ఓపికతో పరిగెత్తాలని మాట మనం చదువుకున్నాం. పౌలు గారు అంటున్నాడు, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా పరుగును కడముట్టించేసాను. ఎలా? గురి చూసుకుంటూ యేసును గురిగా పెట్టుకుని చేసుకుని నేను కడముట్టించేసాను. అప్పుడు ఆయనకేమొచ్చింది ఫలితము అంటే కింద చెప్తున్న మాట ఏమని, ప్రియదేని బిడ్డలారా ఏమని చెప్తున్నాడు? 8వ వచనం, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. ఇటీవల నావలేటో పరిగెత్తుకుని గురి చూస్తూ యేసు వైపు చూసుకుంటూ వెళ్ళేటువంటి అందరికీ కూడా ఎలా ఉంటుంది? ఆ కిరీటం ఉంటుంది అని తిమోతి బలపరుస్తున్నాడు. కనుక ఇప్పుడు దీన్ని బట్టి మనం ఆలోచిస్తే మన లోకంలో చూసే విషయాన్ని బట్టి ఇటు ప్రమాదం తెచ్చుకోకుండా చూసి ఎవరిని చూస్తూ తన జీవితాన్ని ధన్యకరంగా మార్చుకున్నాడు అంటే పౌలు గారు. ఆ యేసును చూసుకుంటూ మనం ఏం చేయాలి? ముందున్న పని ఓపికతో పరిగెత్తాలి. అలా పరిగెత్తితే ఒక రోజున ఆ పడిన ప్రయాసకు మన నెత్తి మీదకి జీవ కిరీటం వస్తుంది. ఆ క్రీస్తు ప్రభు చెప్పాడు, నేను వెళుతున్నాను, స్థలం సిద్ధపరిచి వస్తానన్నాడు. మరలా తీసుకుని వెళ్ళ స్థలంలోకి వెళ్ళాలంటే ఆయన చెప్పిన మార్గంలో నడవాలి, ఆయన చెప్పిన సత్యాన్ని అనుసరించాలి. ఆయన విమోచించాడు గనుక పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆ యేసును గురిగా పెట్టుకొని ఎవరైతే నడుస్తారో వారు ప్రియదైన ధన్యులు. వారికి స్థలం సిద్ధపరుస్తున్నాడు. మరి ఆ స్థలంలోకి తీసుకుని వెళ్ళి యేసు ప్రభు రానయ్య ఉన్నాడు కనుక ఈ మాటలు విన్న మనం ఎవరిని చూసి నడుస్తున్నాం ఈరోజు? కొందరు యాక్టర్లను చూసి, కొందరు పరిస్థితులను చూసి, కొందరు రకరకాల సంఘటనలను చూసి నడుస్తారు. కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు. మనం క్రైస్తవులుగా క్రీస్తుని కలిగి ఉన్నాం కనుక ఆయన చెప్తున్నాడు, ఇక ఇంతవరకు నడిచేవేదో నడిచే వద్దు. ఆ క్రీస్తులోనికి వచ్చిన తర్వాత క్రీస్తుని చూస్తూ నడిచేటువంటి బిడ్డగా ఉండేటువంటి రోజునే ప్రస్ఫుటంగా మరి క్రీస్తుని పోలి నడిచే బిడ్డగుంటే వారికి ఆ పరలోకం దక్కే అవకాశం ఉంటుందని నేను తెలియపరుస్తూ, మరి నీ నా పరిస్థితి ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకొని, లోకము లోక పరిస్థితులు చూస్తూ పడిపోతూ ఉన్నామా? శిక్ష తెచ్చుకునేటట్టున్నామా? లేదు క్రీస్తులోనికి వచ్చిన తర్వాత క్రీస్తుని చూసుకుంటూ ఎన్ని ఆటంకాలు, ఎన్ని మరి అడ్డులు ఆటంకాలు వచ్చినా ఆయనను గురిగా పెట్టుకొని పరిగెత్తే పందెంలో ఓపికతో పరిగెత్తటానికి విశ్వాసంతో క్రీస్తుని చూసేటట్టు నడిచేటట్టున్నామా? అది ధన్యకరమైంది. అట్టుగా ఉండేటట్టు కృపా దేవుడిని కోరుకుంటూ నేను మాటలు ముగిస్తున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. పలకబడిన మాటల పరమార్థం ఏంటో నేను గమనించుకుని మీ చిత్తమేమో ఎరిగి ఈ లోకములో మీ కుమారుడు క్రీస్తు ప్రభు చూస్తూ విశ్వాసంతో పాపను విడిచిపెట్టి నడవటానికి నడిచిన భక్తులు, నడవని భక్తుల యొక్క పరిస్థితి మేము విన్నాం. విన్న మాటలను బట్టి ప్రభు మా జీవితాన్ని పరిశీలన చేసుకొని మీ కుమారుడు క్రీస్తు ప్రభుని చూస్తూ విశ్వాసం పందెంలో ఓపికతో పరిగెత్తడానికి మాకు నేర్పించండి. అలా నడుస్తున్నప్పుడు పడిపోకుండా మమ్మల్ని కాపాడమని, ఎత్తు పల్లాలు సరి చేసుకునే కృప నా బిడ్డలైన వారికి అనుగ్రహించమని, మరలా కలుసుకున్నంత కృప తోడు ఉంచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.